వేదికను అలంకరించినటువంటి పెద్దలందరికీ కూడా నా నమస్కారం. నేను అరుణా మురళీధర్రావు గారి రెండవ కుమార్తెను. అమ్మ వారసత్వాన్ని పుచ్చుకున్నాను నేను. గురు బ్రహ్మ గురు విష్ణువు గురుదేవో మహేశ్వర గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. మాతృదేవో భవ, పితృదేవో భవ, ఆచార్య దేవో భవ. ఈ సందర్భంగా నా గురువు గారిని కూడా నేను గుర్తు చేసుకుంటున్నాను. సంస్కృత అధ్యాపకురాలుగా శ్రీగాయత్రి కళాశాలలో పనిచేస్తున్నాను. నాకు చాలా ఇష్టం ఉపాధ్యాయ వృత్తి అంటే. ఇంతమంది విద్యార్థులు అమ్మకి ఈ విధంగా సన్మానం జరగడం, ఇంతమంది పెద్దలు రావటం, అసలు సంతోషంతో నాకు అసలు మాటలు రావడం లేదు. జాతి గర్వించేటటువంటి పదవులు రెండే రెండు. ఒకటి వైద్య పదవి అయితే రెండవది ఉపాధ్యాయ పదవి. మరి ఆ వైద్యుని తయారు చేసేటటువంటి వాడు కూడా ఉపాధ్యాయుడే కావడం మరింత విశేషం. వైద్యుడు జీవితాన్ని రక్షిస్తే ఉపాధ్యాయుడు జీవితాన్ని నిలబెడతాడు. బాల్యం చాలా అందమైంది, ప్రతి ఒక్కరికి కూడా మధురమైనటువంటి జ్ఞాపకాలు ఉంటాయి. అయితే మామూలుగా తల్లిదండ్రులు పిల్లల్ని చదువుకుంటూ ఉంటే సహాయం చేస్తూ ఉంటారు. మరి మా అమ్మగారికి మేము సహాయం చేయాల్సిన అటువంటి అవసరం వచ్చింది. నాకు బాగా గుర్తు, నేను ఇంటర్మీడియట్ చదివే రోజుల్లో మా అమ్మగారు టీచర్ ట్రైనింగ్ కోసము వరంగల్లో ఆ హన్మకొండకు వెళ్ళినప్పుడు మా నాన్నగారి సహాయంతో నేను మా అక్క ఇంటర్మీడియట్ చదువుతున్నాం. అప్పుడు షిఫ్ట్ ప్రకారం ఉండేది. మా అక్క బైపీసీ, నేను ఆర్ట్స్ గ్రూపు. వంట పని నేను చేయటం, అక్క ఇంటి పని చేయటం, ఆ బాల్యం అంతా ఇలా గుర్తొస్తూ ఉంటుంది. అబ్బా అప్పుడే ఇంత గడిచిపోయిందా, అమ్మ రిటైర్మెంట్ వరకు వచ్చిందా అనేసి ఒక చిన్న బాధ, అంతకు మించిన రెట్టింపైనటువంటి ఆనందం. ఎందుకంటే ఇంకా మా మమ్మీ రావణపేట వదిలేసి హైదరాబాద్ మా దగ్గరకు వచ్చేస్తుంది. ఆ వార్ధక్యంలో మేమందరం కూడా దగ్గర ఉండి మా అమ్మని చాలా సంతోష పెట్టాలనేటటువంటి ఉత్సాహంలో కూడా మేము ఉన్నాము. అయితే అలాంటి వార్ధక్యం అనేది వయసుకే కానీ మనసుకు కాదని భావించే వారిలో మా అమ్మ కూడా ఒకరు. మరి అలాంటి అమ్మకి నేను ఇవాళ ఒక మంచి కవితను రాసి బహుమానంగా ఈ యొక్క పదవి విరమణ సందర్భంగా ఇవ్వాలని చెప్పేసి నేను దాన్ని రాయడం జరిగింది. అమ్మకు ప్రేమతో ప్రవర్తితో దీపైవ ప్రదీపాత్.
మన దీపం మీ లేని టాలెంట్ నాకుంది.
ఒక దీపం మరొక దీపాన్ని వెలిగిస్తుంది. ఆ అరుణ దీపం వెలిగించిన చిరుదివ్వెను నేను. అంధకారాన్ని పారద్రోలేది ఆదిత్యుడు, అజ్ఞానాంధకారాన్ని పారద్రోలేదు ఉపాధ్యాయుడు. ఆ అవకాశం మా అమ్మకు రావడం తన అదృష్టం, తాను మా అమ్మ కావడం మా అదృష్టం. అమ్మ నాకు ఆదర్శం, ఆ అమ్మే నాకు దార్శనికం.
మా అమ్మ తాను ఎందరికో విద్యాదాత, నాకు కూడా తానొక స్ఫూర్తి ప్రదాత. కష్టజీవి మా అమ్మ, కష్టే ఫలి, నిజమే కదమ్మా. జన్మనిచ్చి స్ఫూర్తినిచ్చి ఊతమిచ్చి చేయూతనిచ్చిన ఎదగనిచ్చిన అమ్మ, ఏమిచ్చి తీర్చుకోగలను నీ రుణం, గుర్తుంచుకోనా నిన్ను ఆజన్మాంతం. శ్రావణ మాసం ఇది. శ్రావణ మాసంలో దేవతలందరూ కూడా స్వర్గాన్ని వీడి భూలోకంలో సంచరిస్తారని శాస్త్రం చెబుతోంది. మరి ఆ శాస్త్రం నేను నమ్ముతాను. నేను ఇప్పుడు ఈ దేవతలందరూ కూడా ఈ కార్యక్రమాన్ని వీక్షి వీక్షిస్తున్నారు, చూస్తున్నారని చెప్పేసి నాకు ఒక భావన. నాకు చాలా స్వార్థం అండి, చెప్పుకోవడానికి నేను పెద్ద ఏం వెనకాడను. నాన్న నన్నే ప్రేమించాలి, అమ్మ ప్రేమంతా నాకే చెందాలి, నా భర్త నన్నే ప్రేమించాలి, నా కూతురు నన్నే ప్రేమించాలి, నా విద్యార్థులందరూ నన్నే ప్రేమించాలి అనేటువంటి స్వార్థం నాలో చాలా ఎక్కువ. అది ఇక వేరే వాళ్ళకి మరి నచ్చకపోవచ్చు, కానీ ఆ దేవతలందరూ చూస్తుండగా ఈ యొక్క వేదిక మీద ఉన్నటువంటి పెద్దలందరి సాక్ష్యంగా చూస్తున్నటువంటి బంధువులు, విద్యార్థులు, ఆ మిగతా ఉపాధ్యాయులందరూ చూస్తూ ఉండగా ఆ భగవంతుని నేను ఒక కోరిక కోరాలనుకుంటున్నానండి. తీర్చాలి ఆ భగవంతుని కూడా అనుకుంటున్నాను. మీరు అందరూ కూడా తదాస్తు అనండి. ఏంటంటే అది, ఈ జన్మకు మేము నలుగురము పిల్లలం మా అమ్మగారికి. మరు జన్మ అనేది ఉంటే ఈ అమ్మకే జన్మించాలని, ఈ అమ్మ ప్రేమంతా నేనే పొందాలని, ఈ అమ్మ నాకే సొంతం కావాలని కోరుకుంటున్నాను. ఇది ఆనందంతో భావోద్వేగంతో వచ్చినటువంటి కన్నీరండి, ఏమనుకోవద్దు. ఇక్కడ ఉన్నటువంటి విద్యార్థులందరూ నాకు మామూలుగా ఆ విద్యార్థులందరినీ చూడగానే వాళ్ళకి ఏదో మెసేజ్ ఇవ్వాలి, వాళ్ళని ఏదో మోటివేట్ చేయాలి, వాళ్ళకి ఏదో ఒక పాఠం చెప్పాలని అనిపిస్తూ ఉంటుంది. దాదాపు ఎంటర్ అవ్వగానే ఒక రెండు క్లాసులకు వెళ్ళాను. వెళ్ళి దాదాపు ఒక నాలుగు పద్యాలు రెండు శ్లోకాలు చదివి పాపం వాళ్ళని కొద్దిగా ఇబ్బంది పెట్టేశాను. వాళ్ళకి ఒక చిన్న మెసేజ్. నరస్యాభరణం రూపం, రూపస్యాభరణం గుణః, గుణస్యాభరణం జ్ఞానం, జ్ఞానస్యాభరణం క్షమ. మనిషికి అలంకారం అనేది అంటే రూపం అనేది అలంకారం. అది రూపం అంటే బాహ్య సౌందర్యం కాదండి, అంతః సౌందర్యం. మరి అలాంటి రూపం ఉంటే సరిపోదు, గుణాలు ఉండాలి. అలాంటి గుణంతో పాటు విద్య ఉండాలి. అలాంటి విద్యను నేర్చుకుని క్షమించేటటువంటి తత్వం ఉండాలి. మరి నాకు ఈ అవకాశాన్ని ఇచ్చినటువంటి ఆ పెద్దలందరికీ కూడా, ప్రధాన ఉపాధ్యాయులు కూడా నేను కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
వేదిక మీద ఉన్న పెద్దలందరికీ నా నమస్కారం. ఇంత ఈ ప్రోగ్రామ్ ఇంత బాగా ఆర్గనైజ్ చేసిన హెచ్ఎం మిస్టర్ సత్యనారాయణ రాజు గారికి I'd like to thank him.
అమ్మమ్మ గురించి చెప్పాలంటే I know only few things about her. She's been a good mother, great grandmother and perfect teacher. That's all I know about her. అమ్మ, పిన్ని అందరూ అంటున్నారు, ఆ, మేము పుట్టిన తర్వాత కూడా అమ్మ చదువుకుంది, ఆ, తర్వాత తను డెవలప్ అయింది, మేము చూస్తున్నాం. కానీ అంటే నేను కూడా కొంచెం ముందు పుట్టుంటే నేను కూడా చెప్పుకునేదాన్నేమో మా అమ్మమ్మ నేను పుట్టిన తర్వాత కూడా చదువుకుంది అని. అది అది నేను మిస్ అయిపోయాను. ఆ, మా అమ్మమ్మ మీతో చాలా టైం స్పెండ్ చేసింది. I think thirty two years తను స్టూడెంట్స్తోనే ఉంది. మాకు అంత క్వాలిటీ టైం దొరకలేదు తనతో. ఇప్పుడు రిటైర్ అయిపోయిన తర్వాత తను మాతో పాటే వచ్చేస్తుంది మా ఇంటి దగ్గరికి. సో ఇంకా చాలు మీ దగ్గర ఉంచుకుంది మా అమ్మమ్మని, మాకు ఇచ్చేయండి. We would like to spend some time with her. మేము తను తన ప్రేమ మాకు కూడా దక్కాలి. ఆ, తను వర్కింగ్ అవడం వల్ల she wouldn't she couldn't she couldn't spend some time with us. So I'm happy that she is retiring. I'm bit sad too, but I'm happy mostly. Thank you, thank you for this opportunity. Love you అమ్మమ్మ, proud of you.
కృషితో నాస్తి దుర్భిక్షం, జపతో నాస్తి పాతకం. అంటే కృషితో నాస్తి దుర్భిక్షం అంటే కష్టపడి పనిచేస్తే దానికి తప్పకుండా ఫలితం ఉంటుంది. కృషితో నాస్తి దుర్భిక్షం ఎట్లాగో కృషితో అస్తి సుభిక్షం. ఈ నానుడికి మా అక్కగారు అక్కగారు కూడా వస్తున్నారు, మా అత్తగారు ఈరోజు రిటైర్ అవుతున్నటువంటి శ్రీ అరుణ టీచర్ గారికి అక్షరాల వర్తిస్తుంది ఈ మాట. కృషి చేసింది, సాధించింది, చదువుకుంది, ఉద్యోగం సంపాదించింది, ఉద్యోగంలో కూడా మంచి పేరు సంపాదించుకుంది, మంచి పేరుతో పాటు కూడా సుభిక్షంగా కూడా జీవించింది, జీవితాన్ని కూడా సుభిక్షంగా నెరవేర్చుకుంది. కాబట్టి ఈ మీ అరుణ టీచర్ గారిని మీలో కొంతమందిని ఆదర్శంగా తీసుకొని జీవితంలో నిలబడితే తన జీవితం ధన్యమైనట్టే. సో ఈ సందర్భంగా ఈ ఇంత మంచి ఆహ్లాదకరమైనటువంటి వాతావరణంలో ఇంత మంచి ప్రోగ్రాం ఆర్గనైజ్ చేసినటువంటి నిర్వాహకులకు ముఖ్యంగా మరీ మరీ ధన్యవాదాలు చేస్తూ ఈ అవకాశం ఇచ్చిన పెద్దలకి ధన్యవాదాలు.